శరన్నవరాత్రుల సందర్భంగా విజయవాడ కనకదుర్గామాత మీద ఆనాటి రోజుల్లో వచ్చిన ఈ లలిత సంగీతం మీకోసం. కాత్యాయని కన్నతల్లి, కాత్యాయని కన్నతల్లి, మమ్మేలు భక్తావని కల్పవల్లి కాత్యాయని కన్నతల్లి, నీ సేవలే నిత్య సంకీర్తనములే, నీ సేవలే నిత్య సంకీర్తనములే, మా జీవితాలు భాగ్యాలు సౌభాగ్యాలు, మా జీవితాలు భాగ్యాలు సౌభాగ్యాలు, కాత్యాయని కన్నతల్లి, మమ్మేలు భక్తావని కల్పవల్లి కాత్యాయని కన్నతల్లి. శివదేవు సీమంతివి జేజేలు, శివదేవు సీమంతివి జేజేలు, భువనైక సామంతివి. శివదేవు సీమంతివి జేజేలు, భువనైక సామంతివి. నీ చూపు వెలుగులో చిరునవ్వు వెన్నెలలు, నీ చూపు వెలుగులో చిరునవ్వు వెన్నెలలు, ఏ కాలము మూడు లోకాలపైనాడు, ఏ కాలము మూడు లోకాలపైనాడు, కాత్యాయని కన్నతల్లి, మమ్మేలు భక్తావని కల్పవల్లి కాత్యాయని కన్నతల్లి. ఇంద్రాకిలావాసిని దుర్గమ్మ, ఇంద్ర కిలావాసిని దుర్గమ్మ సాంద్రతేజోద్భాసిని, ఇంద్ర కిలావాసిని దుర్గమ్మ సాంద్రే తేజోద్భాసిని, నిన్ను పూజింతుమి హృదయాల కుసుమాలు, నిన్ను పూజింతుమి హృదయాల కుసుమాలు, మన్నింపు మమ్మ నీ చరణాలే శరణాలు, మన్నింపు మమ్మ నీ చరణాలే శరణాలు, కాత్యాయని కన్నతల్లి. మమ్మేలు భక్తావని కల్పవల్లి కాత్యాయని కన్నతల్లి. నీ సేవలే నిత్య సంకీర్తనములే, నీ సేవలే నిత్య సంకీర్తనములే, మా జీవితాలు భాగ్యాలు సౌభాగ్యాలు, మా జీవితాలు భాగ్యాలు సౌభాగ్యాలు, కాత్యాయని కన్నతల్లి కన్నతల్లి. శ్రీమాత్రే నమః. నా పేరు మల్లంపల్లి వెంకట సుబ్రహ్మణ్యం. నేను హైదరాబాదులో ఉంటున్నాను.